తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధి బాలాపూర్ మండలంలో గల నాదర్గుల్లో ఉన్న సర్వే నంబర్ నూట తొంభై ఏడు బై రెండు నుంచి ఒక వెయ్యి తొంభై ఏడు బై ముప్పై ఐదు భూమిలో రెండు కట్టడాలను రెవెన్యూ అధికారులు కూల్చివేయడం వివాదాస్పదంగా మారింది. స్థానికుల కథనం ప్రకారం ఆ భూమిని చట్టబద్ధమైనదిగా భావించవచ్చు. కోర్టులు కూడా దీనికి సంబంధించి ఇప్పటికే విచారణ జరుగుతున్నాయి. ఈ పరిస్థితులు ఇలా ఉండగానే తాజాగా యంత్రాంగం రెండు చోట్ల కట్టడాలను కూల్చివేయడం వివాదాస్పదమైంది. కొందరు ఇటీవల ప్రజావాణిలో రంగారెడ్డి జిల్లా కలెక్టర్కు ఒక ఫిర్యాదు అందిన నేపథ్యంలో ఈ చర్యకు ఉపక్రమించినట్లు భావిస్తున్నారు. ఒకవైపు బాలాపూర్ ఎంఆర్ఓ కట్టడాలను కూల్చివేయబోమని స్పష్టంగా హామీ ఇచ్చారని, అప్పటికీ కేవలం అరగంటలోపే వాటిని కూల్చివేయడం జరిగిందని ఫ్లాట్ల యజమానులు ఆరోపించారు. అసలు ఏ అధికారంతో తమ కట్టడాలను కూల్చివేశారని వారు ప్రశ్నిస్తున్నారు. అంతేకాకుండా ఈ సంఘటన కోర్టు ధికారం కింద కూడా వస్తుందని కూడా వారు కరాఖండిగా స్పష్టం చేశారు. దమ్ముంటే వాస్తవాలు వచ్చి తెలుసుకోవాలని, దమ్ముంటే కోర్టుకు రావాలని వారు సవాల్ చేశారు. దేశంలో రంగారెడ్డి కలెక్టర్తో పాటు బాలాపూర్ ఎంఆర్ఓ మరియు రెవెన్యూ సిబ్బంది అనుసరించిన కూల్చివేత వైఖరిని వారు తీవ్రంగా తప్పుపట్టడం జరిగింది. వారిపై పోలీస్ స్టేషన్లో కూడా కేసులు పెడతామని, ఫిర్యాదు చేస్తామని మరియు కోర్టులో కోర్టు ధికారం కింద కూడా కేసులు వేయడం జరిగిందని కూడా వారు స్పష్టం చేశారు. తమకు పూర్తి రక్షణ ఉందని, ఇటీవల మూడు నాలుగు కేసులు గెలిచామని కూడా వారు చెప్పారు. సహేతుకమైన కారణం లేకుండా కనీసం ప్రభుత్వ భూమి కూడా కాని ప్రదేశంలో రెవెన్యూ వాళ్లు దౌర్జన్యంగా పోలీసులతో ప్రవేశించి కూల్చివేసే హక్కు ఎవరు ఇచ్చారని వారు హృషి టీవీ నైన్ ప్రతినిధి వద్ద సంఘటన స్థలంలో నిలదీశారు.
ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్న సర్వే నెంబర్ నూట తొంభై ఏడులో ఉన్నాము.
One ninety seven by.
ముఖ్యంగా ఈరోజు రెవెన్యూ వాళ్ళుగా చెప్పబడుతున్న కొందరు వచ్చి ఇక్కడ ఒక కట్టడాన్ని కూల్చివేయడం జరిగింది. అయితే ఇది ఒక ఫామ్ హౌస్ లాగా ఉంటే దాన్ని కూల్చేస్తున్న క్రమంలో ఇక్కడ వీళ్ళు అడ్డుకున్నారు. ఈ నేపథ్యంలో ఇక్కడ ఇక్కడ స్థానికులైన హసన్ గారు ఉన్నారు. చెప్పండి హసన్ గారు, ఈరోజు ఏం జరిగింది?
ఇప్పుడు యాక్చువల్గా ఇవాళ జరిగింది ఏంటంటే, మేము ఇది పాత ఇల్లే, దీంట్లో పాత చాలా అంటే ఇంచుమించు ఫిఫ్టీన్ ఇయర్స్ ఓల్డ్ ఒక రూమ్ ఉన్నది ఈడ. మా కేసు ఏంటంటే ఎంఆర్ఓతో ఇల్లుతో నడుస్తున్న ఇది లావణ్య పట్టా అని వాళ్ళు తన వాదన వినిపిస్తున్నారు. కాకపోతే మేమంతా రిజిస్ట్రేషన్ హోల్డర్లం. దీంట్లో మూడు కేసులు మేము గెలిచినాం. దాంట్లో ఇప్పుడు ఉన్న పరిస్థితిలో మేము కొన్ని దానికి పర్మిషన్ కోసం పోయినాం, గవర్నమెంట్ దగ్గరికి ఇల్లు కట్టుకోవాలని పర్మిషన్కి పోయినాం. ఇల్లు రిజెక్ట్ చేస్తే దాన్ని మేము ఛాలెంజ్ చేసేసి కోర్టులో దానికి ప్రూఫ్ చేసుకొని గెలిచినాం. అవి అందరికీ ఇంచుమించు నాలుగు ఆర్డర్లు వచ్చినాయి మాకు. ఇప్పుడు ఉన్న ఈ కులగొట్టారు కదా, ఈ కులగొట్టడానికి కారణం ఏంటంటే ఎంఆర్ఓ దగ్గరికి మేము వెళ్ళి మాట్లాడినాం. ఆమె ఏమన్నదంటే సరే మీది ఎలా అయితే ఉందో అలాగే వదిలేయండి, మేము కూలగొట్టాం, దాన్ని కన్స్ట్రక్షన్ చే చేయకండి అన్నది. మేమన్నా సరే మేము కన్స్ట్రక్షన్ చేయము, ఎలా ఉన్నదే అలా వదిలేస్తామని. కానీ అరగంటలోనే, అంటే వితిన్ అరగంటలోనే జేసీబీ పట్టుకొచ్చి ఇది మొత్తం డెమొలేషన్ చేసిరు. అంటే చేసేటప్పుడు మేము పిఎస్కి కూడా పిలిపించిన, పిఎస్ వచ్చింది, వాళ్ళు మాట్లాడి ఒక విధంగా ఎంఆర్ఓ మాకు అష్యూరెన్స్ ఇచ్చిన తర్వాత దీన్ని డెమొలేషన్ చేయడం ఎంతవరకు సబాబు? ఇంకొకటి మేము అడిగినాం, ఎంఆర్ఓ మేడంని అడిగినాము, మేడం మీరేమైనా కూలగొట్టేటప్పుడు మీరు మాకు నోటీస్ ఇవ్వాలా, నోటీస్ వితౌట్ నోటీస్ లేకుండా మీరు కూలగొట్టకండి, లేదా మాకు టైం ఇవ్వండి మేము తీసేస్తా అన్నాం. మేము తీసేయమని అనలేదు ఆమెకు, తీసేస్తా అన్నాం. అయినా కానీ ఈ విధంగా చేసుకొని పోయారు. అంటే మాకు టైంలో అవసరం లేదు. ఇది ఏంటి విత్ ఇన్ ఫిఫ్టీన్ మినిట్స్లోనే మొత్తం కులగొట్టి వెళ్ళిపోయారు. అంటే పాత ఇల్లు, కరెంటు అవన్నీ ఉన్నాయి. ఒక ఒక విధంగా చెప్పాలంటే దీనికి మొత్తం సీల్డెడ్తో సహా ఉన్న మనిషికి, కరెంట్ అప్రూవల్ అయిన ఉన్న ఇంటికి, పదిహేను ఏళ్ళ నుంచి పాతబడిన ఇంటికి ప్రూఫ్ చేసుకోవాలా? నేను ఎంఆర్ఓకి ఛాలెంజ్ చేస్తున్నా ఇక్కడి నుంచి. ఎన్నిసార్లు ఆమె దగ్గర వెళ్ళినా ఈడికి రావద్దు, నువ్వు గొడవ పెట్టడానికి వస్తా. నేను మళ్ళీ మీకు చెప్తున్నా, మీ ఛానల్ త్రూ చెప్తున్నా, ఆమెకి దమ్ముంటే లాక్కోమనండి మా దగ్గర నుంచి ల్యాండ్, లేదా మాకు ఇచ్చేయమని. వీళ్ళు ఎవరండి బాబు ల్యాండ్ గ్రాబర్ని తీసుకొచ్చి మా వెంచర్ మీద? నేను క్లియర్గా అడిగిన, యాభై మంది మీ దగ్గర వచ్చారన్నారు కదా ఎంఆర్ఓ మేడం, ఇదే మాట అన్నది. యాభై మంది నాకు వచ్చి కంప్లీట్ చేసి నేను అన్నా, వాళ్ళు ల్యాండ్ గ్రాబర్ కదా మేడం, రైతులు ఎక్కడి నుంచి అవుతారు? ల్యాండ్ గ్రాబర్ అయితేనే మీ దగ్గర వచ్చారు. మేము మా ప్లాట్ ఓనర్లము, మీరు మా మాట వింటారా వాళ్ళ మాట వింటారంటే నేనేం చేసుకోవాలి? యాభై మంది నా దగ్గర, అరే ఎంఆర్ఓవా ఏంటి, లేకపోతే ఏదైనా ఆషామాషిగా ఉన్నారా? మీరు జాబ్ చేస్తున్నారు కదా, మీ త్రోనే మాకు ఎనోస్ వచ్చి మేము ల్యాండ్ కొన్నాం. ముప్పై ఏళ్ళు అంటే థర్టీ ఇయర్స్ బిఫోర్ కొన్నాం దీన్ని ల్యాండ్, ఇప్పుడు కొనలేదు. ఇది మీకు ప్రూఫ్ ఉంటే చేతనైతే గెలుచుకోండి, లేదా ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేయకండి. మీరు ఎన్ని పిచ్చిలు వేషాలు వేసినా ఆ కోర్టులోనే మిమ్మల్ని తె తెగించుకుంటాం మేము. కాకపోతే చూసుకోండి, పదిహేను ఏళ్ళు బిఫోర్ ఉన్న ఇల్లుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్లోనే జేసీబీ తీసుకొచ్చి కొలగొట్టేసి, ఇది ఎంఆర్ఓ చేస్తున్న పని ఇక్కడ.
అంటే ఇలా రెండు ఉన్నాయా కన్స్ట్రక్షన్లు? ఇదే అదా?
అవతలది వెనకది. రెండోది రెండోది ఏంటంటే మేము గాడ్ ఫార్ అంటే మేకలు పెంచ పెంచుకోవడానికి ఒక స్టేజ్ చేసాం ఈడ ఆల్రెడీ. దానికోసమే ఆమె చెప్పింది, లేదు మీరు చేయకండి, ఏమీ పెట్టకండి అని. మేము అదే ఒప్పుకున్నాం కూడా, ఆమె దగ్గర వెళ్ళి మాట్లాడాము కూడా, లేదు మేము చెయ్యము, సరే వద్దు అలాగే పెట్టేస్తాం అన్నాం. ఆ పెట్టేసి పెట్టేస్తాం అన్నప్పుడు తీసుకొచ్చి దీన్ని కులగొట్టడం ఎంతవరకు నయం ఇది? బాబు జాబ్ చేస్తున్నారు మీరు, చదువుకున్నారు, చదువుకునే ఇవి ఉండాలా. నేను అప్పుడే చెప్పాను ఆమెకు, నాకు కూడా ఎడ్యుకేషన్ తెలుసు, నాకు కూడా లాల్ తెలుసు, మీరు చేసే పనులు సరిగ్గా లేదు మేడం. యాభై మంది మీ దగ్గర వస్తే అంటే హైదరాబాద్ని కూల్చేస్తారా? ఎవడో వచ్చాడు యాభై మంది నాకు చెప్పాడంటే కూల్చేస్తారా? ఎంఆర్ఓకి అదే పని ఉంటుందా ఏంటి? మున్సిపాలిటీ డిపార్ట్మెంట్కి ఏం పని ఉండదా? ఏదైనా వచ్చే ముందు బాబు ఇది పరిస్థితి, ఇంత భయం పడితే జాబ్ ఎందుకు చేస్తున్నారు మీరు, ఉద్యోగాలు ఎందుకు చేస్తున్నారు? అది కూడా ఇంత పెద్ద బాలాపూర్ మీ బాలాపూర్కి ఉన్న బడంగ్పేటకి ఉన్న మొత్తం కలిపేసి ఎంఆర్ఓ ఒకటే ఆమె. మీకు భయం ఉంటే జాబ్ వదిలేయండి, ఇంట్లో కూర్చోండి మంచిగా, లేదా ప్రూఫ్ చేసుకోండి ఇది మీ ల్యాండ్ అని. మీ ల్యాండ్ అంటారు. ఇంకొక విషయం దీంట్లో ఇది ముఖ్యమైన విషయం, ఆమె అంటది యాభై మంది నా దగ్గర వచ్చారంటది. మీరు గమనించండి ఈ విషయం, మీరు మీ త్రూ నేను చెప్తున్నాను. ఆమె అంటది యాభై మంది నా దగ్గర వచ్చారు అందుకే నేను చెప్పాను అంటది. గవర్నమెంట్ ఏమంటది, ఇది మా ల్యాండ్ మేము పోరాడుతున్నాం అంటది. అది సిగ్గుండా? మీ ల్యాండ్ అంటే ఇల్లు ఎవరు, ల్యాండ్ గ్రాబరే కదా. మరి నువ్వు ఎందుకు కొట్లాడుతున్నావు మాతో? ముప్పై సంవత్సరాల నుంచి పోరాడుతున్నావు మా మాతో. కలెక్టర్ పోరాడుతుంది, ఎంఆర్ఓ పోరాడుతుంది. అరే సిగ్గుందా లేదా? మీరైనా రండి ముందుకి. గత ఇరవై మూడో అంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఒక ఆర్డర్ వచ్చింది హైకోర్టు నుంచి. నేను కలెక్టర్ కూడా ఇక్కడ ఛాలెంజ్ చేస్తున్నాను. నేను కలెక్టర్ దగ్గర వెళ్ళాను కూడా. వెళ్తే ఎంఆ అది ఎల్ఆర్ఎస్ అడిగితే ఇచ్చేయండి అన్నది. ఈ అబ్బాయికి ఇచ్చేయండి రా బాబు, ఎల్ఆర్ఎస్ అంతా క్లియర్గా ఉంది అన్నది. ఆ లేని దాంట్లో మీకు వచ్చింది due process of law follow చేయమన్నది. చేయమన్నది కదా కలెక్టర్కి, రావాలి కదా. మూడు సంవత్సరాలు నిద్రపోతుందా కలెక్టర్? పని లేదా ఆయనకు? ఇది మా పరిస్థితి. రిజిస్ట్రేషన్కి మీ దగ్గర ఏం ఏమున్న ఆధారాలు ఏమున్నాయి? మా దగ్గర రిజిస్ట్రేషన్ అయి ఉన్నాయి. ఇప్పటికే మేము ప్రూఫ్ చేసుకుంటూనే ఉన్నాం. మేము ప్రూఫ్లో ఉన్నాం కాబట్టి ఇంత చేస్తున్నాం. ఇంకా ముందుకు పోవాలంటే యుద్ధం చేయాల్సిందే తప్పదు. అది
అంటే సర్వే నెంబర్ నూట తొంభై ఏడు దళితుల ఎస్సీ రైతు భూమి అని అంటారు.
అది తప్పు. ఒక విధంగా దీన్ని కూడా నేను క్లియరిటీ ఇస్తా. One ninety seven by two నుంచి thirty twenty nine by thirty one, thirty one by thirty five, thirty five into అంటే ఒక థర్టీ ఫైవ్ తర్వాత ఫార్టీ నైన్, ఇది నూట అరవై ఏడు ఎకరాలు వెంచర్ చేశారు. దీనికి లేఅవుట్కి మా దగ్గర మొత్తం ఆధారాలు ఉన్నాయి. దీనికి అప్రూవల్ ఇచ్చింది కూడా ఎంఆర్ఓఏ. నైన్టీన్ నైంటీ ఫైవ్లో మా దగ్గర ఉంది. మేము దీనికి ఈ వెంచర్కి లక్ష ఇరవై వేల రూపాయలు ఆ టైంలో అంటే తొంభై ఐదులో మేము దీనికి చాలాన్ కట్టినాము. అంటే అప్రూవల్ అయినట్టే కదా. మీరు ఎన్ఓసి ఇచ్చారు, ఎన్ఓసి మా దగ్గర ఉంది. ఆ ఎన్ఓసితోనే మాకు పర్మిషన్లు వస్తున్నాయి. అరే మీకు ఏమైనా ఉన్నాయా? ఎంఆర్ఓకైనా ఉండాలా? ఆ ఎన్ఓసి ప్రూఫ్ చేసుకోండి మీరు తప్పు తప్పు ఇచ్చారనేది. మేము ప్రూఫ్ చేసుకుంటున్నాం కనుక కోర్టులో ఇది ఎన్ఓసి మీరు ఇచ్చారనేది మీరు ప్రూఫ్ చేసుకోండి తప్పు అని. మా దగ్గర కొన్ని ఉన్నాయి, దానికి మీరు కావాల్సిందే ఉంటే అవి చేసుకోవాలా, అంతేగాని ఇలాంటి పనులు చేయకూడదు.
అంటే దళితులు ఏమంటారంటే మా వ్యవసాయం చేసుకునే భూమిని కొందరు లాక్కొని ఇల్లీగల్గా ఎన్ఓసి తీసుకొని అమ్ముకున్నారని చెప్తున్నారు.
ఓకే, నేను దానికి మీకు మీ మీ త్రూ అనే ఒక మాట చెప్తా. దీ భూమిలో యా నేను ఛాలెంజ్ చేస్తున్నా, ఐదు వందల సంవత్సరాల్లో ఎవడైనా దీని మీద పొలం కాదు కదా ఒక్క గింజ కూడా దీనిలో పండించి ఉంటే మేము వదిలేస్తాం దీన్ని ల్యాండ్. ఛాలెంజ్ చేస్తున్నాం. ఈ చెప్తున్న అంతా ల్యాండ్ గ్రాబర్లు. వాళ్ళ దగ్గర ఏదైనా ఆధారాలు ఉంటే తీసుకోరండి, మేము కూడా మాట్లాడతాం కూర్చొని. ఈ ల్యాండ్కి సోయిల్ది ఒక ఒకటి ఉంటుంది కదా, సోయిల్ వెరిఫికేషన్ చేసేది, మేము కూడా తీసుకెళ్తాం. మీ దగ్గర ల్యాండ్ అంటున్నాం, మీరు రైతులు అంటున్నారు కదా, అమ్ముకో తినడానికి ఏంటి అసలు ఎవడికి వచ్చింది మాకు తెలియదు. ఎన్ఓసి ఇచ్చింది మాకు ఎవడు? గవర్నమెంటే. గవర్నమెంట్ దీనికి ల్యాండ్కి ఎన్ఓసి ఇచ్చారు. వాళ్ళు ఎవడు వీళ్ళు ఎవడు మాకు తెలియదు. మేము ఎప్పుడు ఎప్పుడు కొన్నాం? రైతుల దగ్గర కొనలేదు మేము. మాకు ఎంఆర్ఓ ఎన్ఓసి ఇస్తేనే మేము కొన్నాము. మాకు రైతులకు సంబంధం లేదు, రైతులు ఎవడో మాకు తెలియదు, వాడెవడో మాకు తెలియదు. గవర్నమెంట్ మాకు ఎన్ఓసి ఇస్తేనే మేము కొనుక్కున్నాం. ఇది అంటే గవర్నమెంట్ ఏంటి కమ్ముక్కుపోయిందా వాళ్ళతో?
ఎవరిదైతే రైతులు అంటున్నారో నూట అరవై మందో అరవై మంది ఎవరిదో వాళ్ళకు ఆ టైంలోనే కుమ్మక్కై బాబు ఈ ల్యాండ్ ఉందిరా భయ్, మీరందరికీ పది పది వేలు ఇస్తాము ఇది చేసుకోండి అని కుమ్మక్కయ్యారా ఏంటి? ఎంఆర్ఓకి నేను ఛాలెంజ్ చేస్తున్నా.
అంటే ఇప్పుడు అంటే అంటే కలెక్టర్ ఆదేశాలు ఉంటేనే కదా వీళ్ళు వచ్చేది, రెవెన్యూ విఆర్ఓ వీళ్ళు వచ్చేది.
లేదు లేదు, వాళ్ళు ఆదేశాల ప్రకారమే ఇక్కడికి వస్తున్నారు, అది తప్పు. నేను మళ్ళీ చెప్తున్నాను, దీంట్లో మీరు వేసారు కదా క్వశ్చన్, నేను రెండు విధాలకు క్వశ్చన్. ఇది గవర్నమెంట్ అంటుంది మా ల్యాండ్, గవర్నమెంట్ ఏమంటుంది ఇది పిఓటీ కింద మేము లాగేసుకున్నాము, ఎవరికైతే మేము ఇచ్చినామో వాళ్ళు అమ్ముకోకూడదు, అందుకే మేము లాగేసుకో. అరే భయ్ అమ్ముకోకూడదు అని మీరే చెప్తున్నప్పుడు అమ్ముకోవడానికి ఎన్ఓసి ఇచ్చింది మీరే కదా, మీరే ఎన్ఓసి ఇచ్చేసి ఇది అమ్ముకోకూడదు అని మీరు ఇప్పుడు ఎలా అంటారు? ఇప్పుడు కలెక్టర్ అంటుంది ఇది మా ల్యాండ్, మరి ఇల్లు ఎవరు? ఈ యాభై వంద మంది ఎంఆర్ఓ పంపించిన వాళ్ళు ఇల్లు ఎవరు? ఇక్కడ ఒక క్లియర్ క్వశ్చన్ మార్క్. ఈ వస్తున్న రైతులు ఎవరు, ఎంఆర్ఓ ఎవరు? భయ్ నువ్వు ఎందుకు మళ్ళీ కోర్టులో మాతో పోరాడుతున్నావు? వదిలేయి, మేము ఇల్లుతో పోరాడుకుంటాం. గవర్నమెంట్కి సవాలైనా సవాళ్ళు వదిలిపెట్టే ప్రసక్తే లేదు. మా ల్యాండ్ మాది, ఇది మాది రిజిస్ట్రేషన్ అయినది, మేము మీకు డబ్బులు కట్టాం, ఎల్ఆర్ఎస్కి డబ్బులు కట్టాం, అన్ని దానికి. ఎట్లా మీరు మమ్మల్ని దోచుకుంటున్నారు అలా దోచుకుంటున్నారు. ఈ వచ్చిన యాభై మంది నాకు తెలుసు ఎక్కడెక్కడ పంపాలో అందరికీ పంపించవచ్చు. ఎంఆర్ఓకి మళ్ళీ చెప్తున్నాం, మీకు ఉంటే ఇల్లుకి రానియకూడదు. మీరు పోరాడుతున్నారు కదా కోర్టు, పోరాడండి, మీరు గెలుచుకోండి. గెలుచుకుంటే మేము మర్యాదగా దీని నుంచి బయటికి వెళ్ళిపోతాం, లేకపోతే వదిలేయండి. ఇలా పిచ్చి చిల్లర చిల్లర పనులు చేయకండి.
అంటే ఈ వెంచర్ చేసి అమ్మిన వాళ్ళు మీతో టచ్లో ఉన్నారా?
ఇప్పుడు దాంట్లో మాకు చేసిన వాళ్ళు దాంట్లో ఇద్దరు చనిపోయారు. ఆయన పేరు రాజ్ కుమార్. యాక్చువల్గా ఏంటంటే నేను దీంట్లో కూడా ఒకటి చెప్తాను, వెంచర్ చేసింది కేవలం రైతులు అందరు కలిసి ఆయనకు జీపీఏ హోల్డరే చేసిర్రు. మధ్యస్థ వహించింది ఈ అరవై రెండు మంది దీంట్లో, ఇది గమనించాలి మీరు. జీపీఓ డైరెక్ట్ ఆయనకి ఇవ్వలేదు, రైతులే అమ్ముకున్నారు ఇదంతా. ల్యాండ్కి జీపీఓ హోల్డర్ చేసేసి ఆయనకి కేవలం జీపీఓకే ఉపయోగించారు. మాకు ల్యాండ్ అమ్మేసి ఏదైతే డబ్బు మాకు వస్తుందో ఆయన వాట ఆయన తీసుకున్నారు, రైతుల వాటా రైతులు తీసుకున్నారు. అంటే నామమాషికి ఇది చెప్తున్నారు, రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాటా వాళ్ళు తీసేసుకున్నారు. తెలివి తట గల వాళ్ళు జీపీఓ చేసిన ఒక్కడి పేరు వస్తుంది కదా, అరవై రెండు మంది రైతులది పేరు వస్తాయి మా దాంట్లో సీల్ డీడ్లో, అంటే వాళ్ళు మాకు అమ్మారు అనేది. ఇప్పుడు ఈ డైరెక్ట్ అమ్మినట్టే అది
అంటే డైరెక్ట్ మీకు అమ్మారు, జీపీ హోల్డర్ కాదా?
జీపీఏ చేసిరు వాళ్ళకు, వాళ్ళకు అధికారం ఇచ్చారన్నమాట.
ఓకే.
బాబు మేము ఇలా ఇంత ఇంత నూట అరవై ఎకరాలకి మేము సమ చేసుకోలేము కదా ఈ ఇంతమంది రైతులు. వాళ్ళు ఏం చేసిరంటే ఒక జీపీ హోల్డర్ని పెట్టేసుకున్నారు ముగ్గురిని చేసేసుకుని, మీకు ఏమైనా కావాలంటే మీరు చేసుకోండి, మీ ప్లాట్లు అమ్మేసుకోండి, మీ వాటా మీరు తీసుకోండి, మా వాటా మాకు ఇచ్చేయండి. ఇదే జరిగింది అప్పుడు. ఈ కతంగంలో తప్పు ఎక్కడ జరిగిందంటే దీంట్లో ఒక లీడర్ ఉన్నాడు, మాల్రెడ్డి రంగారెడ్డి. నేను మళ్ళీ చెప్తున్నా, ఈ మాట ఎప్పుడు రాలేదు. మాల్రెడ్డి రంగారెడ్డి నైన్టీన్ నైంటీ ఫైవ్లో మన అసెంబ్లీలో ఒక గొడవ చేసిండు. దీనికి వీళ్ళకి ఏం సంబంధం మనకు తెలియదు. అప్పుడు ఆయన ఏమన్నాడంటే, మీ నాదర్గుల్లో గుర్రంగూడలో ఈ మన ఏమంటారు దీనికి, భయ వెనకబడిన తరగతులు వాళ్ళకి ఏదో అంటారు దీనికి, వాళ్ళు ల్యాండ్ కొందరు అమ్మేసుకుంటున్నారు అన్నారు. దానివల్ల వచ్చిన దళిద్రం ఇది మాకు. లేకపోతే క్లియర్గా సాగుతున్న దాన్ని చెత్తలాగా చేసి పారేసారు.
అంటే మొన్న వీళ్ళు కలెక్టర్కి వచ్చి చెప్పడం ఏంటంటే దళిత రైతుల కుటుంబాల మేమన్నారు, వాళ్ళ పిల్లలు మనవలు మనవరాలు అట్లా.
మీరు రైతు వాళ్ళు అవి చెప్పుకుంటే బాబు అమ్ముకోవడం ఎందుకు? మేము దానికి తప్పు అంటలేము. మీ రైతులా, దళితులా, బంధువులా ఎవడైనా కావచ్చు, మాకు మీ తాతలు ఇచ్చారో మీ నాన్నలు ఇది మా దగ్గర ఉన్నాయి మొత్తం స్టాంప్తో సహా ఉంది. అరే మీరు గెలుచుకోండి, లేదు పోరాడండి, కోర్టుకు వెళ్ళి పోరాడండి, ప్రూఫ్ చేయండి. ఏగో మేము మనవాళ్ళు మా అమ్మలేదని అవి అమ్మారని మా దగ్గర ప్రూఫ్ ఉన్నది, ప్రూఫే గవర్నమెంట్ ఇచ్చింది మాకు. ఇగో ఎన్ఓసి ఇస్తున్నాము, వీళ్ళంతా అమ్మేసుకుంటున్నారు. ఇంకొకటి ఏంటంటే దీంట్లో మీరు తెలుసుకోవాల్సింది రైతులది అని కాదు, ఇది ల్యాండ్ నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో నిజాం గవర్నమెంట్ పోయిన తర్వాత ఇక్కడ ఉన్న ల్యాండ్, నేను మీకు మళ్ళీ చెప్తాను, ఇది ఐదు వేల ఐదు వందల ఎకరాల పై చిలుకే ఉంటుంది ల్యాండ్. ఇదంతా నిజాం ల్యాండ్. ఇది సీక్రెట్ ఏంటంటే మీరు ఈ నుంచి కిలోమీటర్న్నర పోయినా నాదర్గులు వస్తుంది, ఈ నుంచి తుర్కేంజాలు వస్తుంది, ఇదంతా నిజాం ల్యాండే. ఈ నిజాం ల్యాండ్ నిజాం పోయిన తర్వాత నైన్టీన్ ఫార్టీ నైన్లో నిజాం పోయింది, యాభై యాభై నాలుగులో ఈ ల్యాండ్ ఎవడు పడితే వాడికి దానం కింద అంటే ఇరవై పైసలు ముప్పై పైసలు చొప్పున ఇల్లు కొనుక్కున్నారు. ఇది
ఎవరి దగ్గర?
ఇది పంచాయత్ దగ్గర నుంచి, గవర్నమెంట్ దగ్గర నుంచి ఆక్షన్లో కొన్నారు ఇది.
అచ్చా, ఓకే.
ఇది దాంట్లో ఎంఆర్ఓ అప్పుడు రాశారు దీనికి మేము ఇలా ఇచ్చినామని. ఈ మొత్తం వివరాలు ఉన్నాయి మా దగ్గర, రైతులకి ఇచ్చినట్టు ఆక్షన్లో కొనుక్కున్న దీన్ని.
ఇది రైతులకు ఇచ్చినట్టు.
ఏదో పిఓటి కిందకు వస్తుందో లేకపోతే దాని కిందకు వస్తే కాదు సమస్య. ఇది ఏంటంటే ఆ కాలంలో నైన్ జీ కింద ఇచ్చారు ఈ ల్యాండ్. నైన్ జీ కింద ఆ కాలంలో నైన్ జీలో ఎటువంటి ఆప్షన్ లేవు దాంట్లో, మీరు అమ్ముకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. నైన్టీన్ సెవెంటీ సెవెన్లో వచ్చింది అది, ఏది పిఓటి యాక్ట్. దాంట్లో ఏమొచ్చిందంటే నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్ బిఫోర్ ఏమైనా ఉంటే అది మీరు అమ్ముకోకూడదు, అది చేయకూడదు అని. కానీ ఇల్లుకు వచ్చింది ఈ ల్యాండ్ ఎప్పుడు తీసుకున్నారు నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో, అది మా దగ్గర రికార్డు ఉన్నది, మొత్తం పహానీతో సహా ఉన్నది. అవి ఉన్నప్పుడు కూడా వెళ్ళేసి ఇది ఎందుకు చేస్తున్నారంటే ముప్పై సంవత్సరాల నుంచి ల్యాండ్ ఖాళీగా పడి ఉన్నది, ఎవడు పడితే వాడికి వస్తుంది కదా. కానీ మేము కూడా వదిలే స్థితిలో లేము, మేము తీసుకొస్తాం, మా ల్యాండ్ కాబట్టి మేము ప్రూఫ్ చేసుకుంటాం. ఎవడు పడితే వాడు వెళ్ళేసి కలెక్టర్ మేము దానికి ఏమంటలేమా, వాళ్ళకు చూ- చూపెట్టమానండి, భయ్ మీ ఆస్తి అయితే మీరు చూపెట్టుకోండి, కలెక్టర్ వస్తాడు కదా, due process of law follow చేయమని ఎప్పుడు టూ థౌజండ్ ట్వంటీ త్రీలోనే సూర్యపల్లి నంద మేడం ఆర్డర్లు వచ్చింది, ఫాలో చేయండి అని కూర్చోబెట్టండి ఆ రైతుల్ని. ఏదిరా బాబు మీ దగ్గర ఏముంది, మీ తాతలది అంటున్నారు కదా, మీ మీ అంటున్నారు, మీ మనవాళ్ళు అంటున్నారు, చూపెట్టండి, డిస్కషన్లకి రండి, ప్రూఫ్ చేసుకోండి, తీసేసుకోండి, మేము కాదంటలేం. కాకపోతే మేము పోరాడి తీసుకుంటాం, మా దగ్గర దానికి మొత్తం ఎవిడెన్స్ ఉంది.
అంటే అంటే మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే మొన్న ప్రజావాణిలో కలెక్టర్ నారాయణ రెడ్డి ఆయనకి కంప్లైంట్ ఇస్తే దాన్ని బేస్ చేసుకొని వీళ్ళు కూల్చడానికి వచ్చారని మాకు తెలిసింది.
లేదు అది అది కావచ్చు, అది కూల్చడానికి వచ్చే ఆయన కూడా అధికారం లేదు. ఎందుకంటే దీంట్లో ఏంటంటే రిజిస్ట్రేషన్ ప్లాట్ అయినది సూర్యపల్లి నందా మేడంది డబల్ టూ ఎంత sir number double two Double two nine four seven ఈ ఆర్డర్ ఉంటుంది. ఒకసారి మీరు గమనించండి, ఈ ఆర్డర్ కలెక్టర్కే పోయింది. ఇది పదిహేను ఏళ్ళు మేము కొట్లా
Double two nine four seven two zero two double zero nine అదేనా?
అదే ఆ ఆర్డరు దాంట్లో ఏమొచ్చిందంటే one thousand seven hundred and sixty five seventy five plot ఓనర్స్కి మీరు టచ్ చేయకూడదు, దీంట్లో డిస్టర్బ్ చేయకూడదు. ఎలా ఉన్న ప్లాట్ ఓనర్లు వాళ్ళు అలాగే ఉండాలి. మిగతా ఏదైతే చేసిర్రు మూడు వేల ప్లాట్లు చేసిరంటే దానికి వాళ్ళు కూడా తెలివి ఉండాలి. ఇది అయింది రెండు వేల ఆరు వందల ప్లాట్లు దీంట్లో Anand Nagar colony phase one, phase two, phase three ఉంటుంది. దాని పక్కలో ఉన్నది జయసూర్యపట్నం కూడా ఒకప్పుడు దీందే, కానీ అది వాళ్ళు క్లియర్ చేసుకున్నారు, అది వేరే సంగతి. కానీ దీంట్లో ఉన్నది ఏంటంటే టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ ప్లాటే. మిగతా ప్లాట్లు ఏడ ఉన్నాయి? రోడ్ అవతల ఉంటుంది, అది వాళ్ళు అక్కడ చూసుకోవాలి. దాన్నే దాంట్లో ఏం వేసిరంటే due process of law follow చేయండి అన్నది. మీకు కావాలా ప్లాట్లు తీసుకో, లేదా ఇచ్చేయి. ఎలా చేసుకుంటావో చేసుకోవాలా కలెక్టర్. ఇల్లు మాటలు వినేసి నువ్వు నువ్వు మా దగ్గరికి అయితే రావాలి కదా. మేము వెళ్ళేటప్పుడు నువ్వు మాట్లాడవు, మాట్లాడకపోతే ఈ యాభై మంది వెళ్ళారు, కంప్లైంట్ ఇచ్చారు, మేము కూడా పోయాం కదా, మేము అక్కడే కొట్లాడుతున్నాం కదా, కొట్లాడి బయటికి వచ్చాం. ఇప్పుడు హైకోర్టులో వేసినాం. మరి వేసేటప్పుడు ఆ వినేటప్పుడు బాబు కోర్టుకు వెళ్ళి చేసుకోవాలా లేదా? అదే ప్రూఫ్. మీరు ఇప్పుడు అంటున్నారు కదా రైతులు యాభై మంది పది మంది వెళ్ళారని, పెట్టమనండి కలెక్టర్కి కోర్టులో, ఏముంది ప్రూఫ్ పెట్టమనండి. మేము కోర్టులో ఓడిపోతాం కదా. అరే బాబు ఇంకా ఎన్ని సంవత్సరాలు, ముప్పై సంవత్సరాల నుంచి మమ్మల్ని బాధ పెడుతున్నారు మీరు, గెలుచుకోండి కోర్టులో, మేమే వద్దంటున్నామా? గెలుచుకొని తీసేసుకోండి, లేదా ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు చేయకండి.
Okay.
Thank you.
మీ నెక్స్ట్ కార్యాచరణ ఏంటి?
మాది నెక్స్ట్ ఉన్నది ఇక్కడ ఏంటంటే కార్యాచరణ ఒకటి, మేము పర్మిషన్కి పోతున్నాము, మాకు పర్మిషన్లు వస్తున్నాయి, మేమంతా వస్తున్నాయి, వచ్చినాయి కూడా, నాలుగు పర్మిషన్లు వచ్చినాయి మాకు హైకోర్టు నుంచే వచ్చినాయి. అది బిల్డింగ్ పర్మిషన్కి అన్నీ అవే చేస్తున్నాం. మేము చేయాల్సింది పని కూడా అవే. వాళ్ళు ఎంత మొత్తుకున్నా ఎంత చేసినా కానీ మేము ఇది చేయక తప్పదు, మేము చేసుకొని చేసి తీరుతాం. ఇది అందరికీ కంపల్సరీగా అందరికీ బిల్డింగ్ పర్మిషన్. ఇల్లు ఇవ్వకపోయినా నేను ఒకటి దీనిలో కూడా ఒక విషయం చెప్పాలి నేను. ఇది పర్మిషన్కి పోయే ముందు మేము కమిషనర్ మేడంకి చెప్పాం, మేడం మీరు మాట్లాడేసి దీన్ని క్లియర్ చేయండి, రెండు వేల కోట్లు వస్తుంది మీకు, అంటే రెవెన్యూ వస్తుంది ఈ వెంచర్ నుంచి, అంటే గవర్నమెంట్కి నష్టం కాదా బాబు రేవంత్ రెడ్డి, నేను మీ అంత కాలేదు, నేను కొంచెం ఏ కానీ ఒక్కటే విషయం చెప్తున్నా, ఈ వెంచర్కి మీరు క్లియర్ చేస్తే రెండు వేల కోట్ల బా మీ బడ బడంగపేట మున్సిపాలిటీకి వస్తుంది. అరే ఎందుకు దీన్ని నాశనం చేస్తున్నారు మీరు? ముప్పై సంవత్సరాల నుంచి లెక్కేసుకోండి, ఎన్ని వేల కోట్లు మీకు నష్టం పడుతుంది. ఇది బిల్డింగ్లు అవుతుంది మూడు వందల నుంచి నాలుగు వందల గజాలు, రెండు వందల గజాలు. దీనికి ఎటువంటి మీరు లింకు అంటే వంక పెట్టలేనిది వెంచర్ చేసిరు, దీన్ని చేసారు, మంచిగా చేసారు. ఇంకోటి రైతుల సంగతి చెప్తున్న ఈ సంగతి, మేము పోయేది మాత్రం బిల్డింగ్ పర్మిషన్ హండ్రెడ్ పర్సెంట్ పోతాం, తీసుకొని వస్తాం, కడతాం కూడా.
అంటే కూల్చేధికారం మున్సిపాలిటీ కార్పొరేషన్కి ఉందా, రెవెన్యూకి ఉందా?
లేదు లేదు ఎవ్వడికి లేదు పర్మిషన్. ఏదైనా ఉన్నా కానీ ఇది కూల్చే పర్మిషన్ ఎవ్వడికి లేదు. ఇంకొకటి పర్మిషన్ ఒకవేళ మాకు పర్మిషన్ వచ్చింది హైకోర్టు నుంచి, మేము మా లాయర్తో మాట్లాడితే ఆయన ఏమన్నాడంటే ఎవ్వడికి ఎంటర్టైన్మెంట్ చెయ్యొద్దు, బడంగ్పేట మున్సిపాలిటీ కానీ, కలెక్టర్ కానీ, ఎంఆర్ఓ కానీ వాళ్ళకు దీనికి ఎటువంటి సంబంధం లేదు. మీకు హైకోర్టే సంబంధం. హైకోర్టు మీకు ఇచ్చింది. మీకు ఎవడైనా ఏమైనా అంటే విత్ ఇన్ ఫైవ్ మినిట్లో నాకు కాల్ చేయండి చాలు, నేను అది చూసుకుంటానని మా లాయర్ చెప్పింది. నేను అదే ఎంఆర్ఓకి చెప్తే ఎంఆర్ఓ ఒక విధంగా ఆమెకి ఏంటంటే పొగర్తనమో ఏంటో నాకు తెలియదు. నేను నిజంగా చెప్తున్నాను, లా మేము కూడా కొంచెం చేసినాం, మాకు కూడా కొంచెం తెలుసు, దీని విషయం తెలుసు కాబట్టి ఇంతవరకు వెళ్తున్నాం. లేకపోతే మేము కూడా ఏదో పిచ్చోళ్ళలాగా ఏ కోనకు పోయేవాళ్ళం. నేను ఎంఆర్ఓకి మళ్ళీ చెప్తున్నాను, రెండు విధాలుగా చెప్తున్నాం. మేము పర్మిషన్ అయితే తీసుకొస్తాం మేడం, మీ దగ్గర వచ్చిన యాభై మంది మీరు పంపించారా లేకపోతే వాళ్ళు వేరే వాళ్ళ? ఈ సమాధానం.